ఈ కర్రీదాన్ని చూసారా? ఈ కర్రీది ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఎటు వెళ్తే అటు వస్తుంది, ఒక్క పని చేయనీయదు. వచ్చి ఒళ్ళో కూర్చుంటుంది. అబా బెడ్షీట్లన్నీ ఖరాబ్ చేస్తుంది. ఎట్లా చేస్తుందంటే బయట మట్టి అంతా తీసుకొస్తుంది. దీనివల్ల నాకు ఎక్కువ పని అయిపోతుంది. ఏమే చూడు, ఇటు చూడు, ఏం చేస్తున్నావు? పోతున్నాలే బాయ్. అవి చూడు, పోతున్నా అంటే చూడు ఎట్లా వస్తుంది. వెళ్తున్నాలే తీ. అగో అగో రెడీ అయిపోయింది, రెడీ అయిపోయింది, ఫాస్ట్గా రెడీ అయిపోద్ది. రైట్ రా, నేను ఇక్కడే కూర్చుంటారా? కూర్చో కూర్చో, అక్కడ కూర్చో కూర్చో. ఆహా లేదు, మంచం మీదే కూర్చోవాలా, నా పక్కనే కూర్చోవాలా, మళ్ళా నన్ను చూస్తూనే కూర్చోవాలా. ఏ అక్కడ కూర్చోవచ్చు కదా, కింద కూర్చోవచ్చు కదా, కూర్చో. ఆహా లేదు, చూడు చూడండి చూడండి ఎలా చేస్తుందో చూడండి. కింద కూర్చోలేవా? కొరుకుతావా ఏమి? అయ్యో కర్రీదాన్ని.